బులెటిన్లో మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Greater Visakhapatnam municipal corporation mayor పై రేపు అవిశ్వాస తీర్మానం జరగనుంది. మలేషియా క్యాంప్ నుంచి నగరానికి ఎన్డీఏ కూటమి కార్పొరేటర్లు రానున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా భీమిలి శిబిరానికి తెలుగుదేశం పార్టీ తరలించనుంది. ప్రత్యేక కౌన్సిల్ సమావేశం కోసం అధికార యంత్రాంగం విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుంది. జీవీఎంసీ పరిసరాల్లో కఠిన ఆంక్షలు అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. పూర్తి పారదర్శకం కౌన్సిల్ సమావేశం జరిగేలా జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యుల ఓట్లు మినహా ఇతరులకు జీవీఎంసీ పరిసరాల్లోకి నో ఎంట్రీ విధించారు. జీవీఎంసీ ఆఫీస్ పరిధిలో సుమారు 300 మంది పోలీసులను భద్రత కోసం వినియోగించే అవకాశం ఉంది. Greater Visakhapatnam municipal corporation mayor పై రేపు అవిశ్వాస తీర్మానం జరగనుంది. మలేషియా క్యాంప్ నుంచి నగరానికి ఎన్డీఏ కూటమి కార్పొరేటర్లు రానున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. ఎస్ రాజు, రేపు ఎన్డీఏ కూటమి కార్పొరేటర్లు రానున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సోని, ఏదైతే గత 25 రోజులుగా Visakhapatnam లో నెలకొని ఉన్నటువంటి రాజకీయ ఉత్కంఠకైతే రేపు తెరపడబోతుంది. మరొక 24 గంటల్లో జీవీఎంసీ విశాఖ మేయర్ పీఠానికి నిర్వహించేటువంటి అవిశ్వాస తీర్మాన సమావేశం రేపు జరగబోతుంది. ఇంకా 24 గంటల్లో దాని ఫలితం కూడా తేలబోతుంది. దీనికి సంబంధించి కూడా ఏదైతే అవిశ్వాస తీర్మానంలో నెగ్గడానికైతే ఎన్డీఏ కూటమి ప్రయత్నాలు చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కార్పొరేటర్లు తీసుకోవడం, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్లు కాపాడుకునే ప్రయత్నంలో ఆ పార్టీ నాయకులు చాలా బిజీ బిజీగా గడిపిన నేపథ్యంలోనే ఇరు పార్టీలకు చెందిన కార్పొరేటర్లు అయితే ఇప్పటికే విదేశాల్లో విహారయాత్రలు చేస్తున్నారు. వీళ్ళు ఈ రోజు నగరానికి చేరుకునే అవకాశం ఉంది. అంటే ఇందులో ముఖ్యంగా రేపు సమావేశానికి తప్పనిసరిగా హాజరవ్వాల్సినటువంటి ఎన్డీఏ కూటమికి చెందినటువంటి కార్పొరేటర్లు ఇప్పటికే నగరానికి చేరుకోవడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం మలేషియాలో ఉన్నటువంటి టీడీపీ చెందినటువంటి కార్పొరేటర్లు ఇప్పటికే Visakhapatnam తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అక్కడి నుంచి నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి భీమిలి దగ్గర ఉన్నటువంటి ఒక రిసార్ట్ కి తరలిస్తారని కూడా సమాచారం ఉంది. వీళ్ళు రేపు నేరుగా అవిశ్వాస తీర్మాన సభకైతే హాజరవుతారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు ప్రస్తుతం కొలంబియాలో ఉన్నారు. కొలంబియా నుంచి వస్తారా లేదంటే గైర్హాజరు అవుతారా అనేది అయితే సస్పెన్స్ కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మరొక 24 గంటల్లో విశాఖ మేయర్ భవిష్యత్తు అయితే తేలబోతుంది. దీనికి సంబంధించి మరోవైపు అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. జీవీఎంసీ సమావేశ మందిరంలో రేపు కౌన్సిల్ నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, మరోవైపు గందరగోళం కానీ దాడులు కానీ జరగకుండా చర్యలు చేపడుతున్నారు. దాదాపు 300 మంది పోలీసులతో జీవీఎంసీ చుట్టుపక్కలంతా కూడా బందోబస్తు నిర్వహిస్తున్నారు. రేపు సమావేశానికి హాజరయ్యేటువంటి కార్పొరేటర్లకి, కో ఆప్షన్ సభ్యులకి కూడా పూర్తిగా ఐడి కార్డులు అయితే జారీ చేసే అవకాశం ఉంది. దాంతో వాళ్ళను తప్పించి, అంటే కౌన్సిల్ సభ్యులు అదేవిధంగా కోఆప్షన్ మెంబర్లు తప్పించి గుర్తించినటువంటి అధికారులు వీళ్ళకి మాత్రమే లోపలికి అనుమతించే విధంగా కూడా చర్యలు చేపట్టడం జరుగుతుంది. చుట్టుపక్కల కూడా ఎలాంటి గందరగోళం లేకుండా 144 సెక్షన్ కూడా విధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పూర్తిగా భద్రత మధ్య అయితే రేపు సమావేశం నిర్వహించాల్సి ఉంది. ఎందుకంటే ఇరు పార్టీలకే కూడా, ఇటు ఎన్డీఏ కూటమికి కావచ్చు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇద్దరికీ ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అంశం కాబట్టి మేయర్ పీఠాన్ని నిలబెట్టుకునేందుకు వైఎస్ఆర్సీపీ మేయర్ పీఠాన్ని లాక్కొని ఎన్డీఏ కూటమి అభ్యర్థిని కూర్చోబెట్టే ప్రయత్నంలో ఎన్డీఏ కూటమి నేతలు చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. ఇప్పటి వరకు అవన్నీ చూసాం. గత 25 రోజులుగా కూడా చాలా తీవ్రమైనటువంటి ఉత్కంఠ అయితే నెలకొంది. నేపథ్యంలో ప్రస్తుతం నగరానికి అయితే కార్పొరేటర్లు విదేశాల్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు రాకపోతున్నారు. వాళ్ళని కూడా పూర్తి భద్రత మధ్య అయితే క్యాంపుకు తరలించే, స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి ఒక క్యాంప్ దానికైతే తరలించే ఏర్పాట్లు కూడా పార్టీలు చురుగ్గా చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో Visakhapatnam లో రాజకీయాలు ఉత్కంఠగా మారాయి. రేపు జరగబోయేటువంటి అవిశ్వాస సభకి ఏ విధంగా జరుగుతుంది, సజావుగా జరుగుతుందా లేదా అనేది కూడా ఒక ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి నేపథ్యంలో రేపు సమావేశానికి అధికారులు సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు.
Right, thanks.